మేడం అమ్మాయి మా ఫ్రెండ్ క్లాస్మేట్ అండి. తను హైదరాబాద్కి వచ్చిందండి. జాబ్ కోసం సర్చింగ్ కోసం వచ్చాను. ఇక్కడ హాస్టల్లో ఉంటాను అంటే, హాస్టల్స్ అవి ఎందుకే, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం కదా, ఒకే స్కూల్లో అలా ఉన్నాం కదా, నాతో ఉందు రావే అని చెప్పేసి తీసుకొచ్చి నా ఇంట్లో ఉంచుకున్నానండి. ఇప్పుడు తీరా చూస్తే మా హస్బెండ్ తీసుకుని వెళ్ళిపోయిందండి.
ఆమె మంచిగుంటే ఆమెతోనే ఉంటుండు.
మరి అలా ఎలా చేసావే నాకు అర్థం కాదు. నమ్మకంతోనే కదా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు నా జీవితానికి పెద్ద అలా ఎలా
తను నన్ను ఇష్టపడ్డాడు, కాదని లేకపోయా.
ఎలా ఇష్టపడతాడమ్మా అలా?
ఇష్టపడ్డాడు?
ఆమె తన ఇంట్లో పెట్టు.
అవును మేడం, తనతోటి సుఖం లేదు కాబట్టే కదా తను నన్ను ఇష్టపడుతున్నాడు.
ఏం మాట్లాడుతున్నావమ్మా? అసలు ఇలాంటి వాళ్ళు ఎందుకు పుడతారో కూడా తెలీదు. మీ సమస్య
మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం మేడం.
పెళ్ళి ఎలా చేసుకుంటారు?
ఏంటి అసలు ఇది?
నేను భార్య ఒక్కదాన్ని ఉన్నాను కదా.
ఒకరికొకరు. తనకి నీతో ఉండడం ఇష్టం లేదు
అదిగో మళ్ళీ నువ్వేంటి అసలు మారవా అమ్మాయి? ఏంటి అసలు ఆ నోరేసుకొని పడిపోతున్నావు?
మేడం. నేను చెప్పేది నిజాలు మేడం, నేను చెప్పేది నిజాలు.
ఏంటి నిజాలు? ఆ అమ్మాయి భర్తను తీసుకొని వెళ్ళిపోయి నిజాలు. ఆ అమ్మాయి ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ పెద్దల్ని కూర్చోబెట్టుకొని వాళ్ళ భర్తకు బుద్ధి చెప్పుకుంటది. నువ్వెవరు చెప్పడానికి? ఆ అమ్మ కాపురంలో వేలు పెట్టడానికి నువ్వెవరు? తీసుకొని వెళ్ళిపోవడానికి నీకేం హక్కులున్నాయి? Hi, hello, welcome to our show. నమస్తే, నేను మీ సునీత. ఆడదానికి ఆడదే శత్రువు అనే మాటని అక్షరాల నిజం అన్నట్టు కొంతమంది నిరూపించుకుంటారు. కానీ కొంతమంది మాత్రం ఆ పదానికి అసలు సంబంధమే లేనట్టు ప్రవర్తిస్తారు. మరి ఆడదానికి ఆడదే శత్రువా అని చెప్పడానికి, తన బాధని మనతో వెళ్ళబుచ్చుకోవడానికి ఒక యువత వచ్చారు. మరి తను ఎక్కడి నుంచి వచ్చారో, తన బాధ ఏంటో అడిగి తెలుసుకుందాం. హాయ్ అమ్మా, ఎక్కడి నుంచి వచ్చాను?
నమస్కారం అండి, నా పేరు స్నేహ, మన నెల్లూరు అండి. ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాం ప్రస్తుతానికి.
ఓకే, చూస్తే పెళ్ళైన దానిలా కనపడుతుంది. ఎన్ని ఇయర్స్ అవుతుంది?
2 years అవుతుందండి పెళ్ళై.
పెళ్ళై 2 years అవుతుంది.
2 years అవుతుంది.
ఓకే, అంతకుముందు అంటే చదువు ఆపేశాక పెళ్ళయిందా, లేదంటే చదువుతుండగానే పెళ్ళైపోయింది?
చదువుతుండగానే పెళ్ళయిందండి.
పెళ్లి చేశారు.
తను జాబ్ చేస్తారు, జాబ్ చేస్తారండి, జాబ్ చేస్తారు.
మీ హస్బెండ్ ఏం చేస్తారు మరి? జాబ్ చేస్తారు.
అయితే
మీరుండేది ఎక్కడ? ఇప్పుడు హైదరాబాద్ లోనే ఉంటున్నారా?
హైదరాబాద్లో ఉంటున్నామండి.
ఏంటమ్మా నీ సమస్య?
మేడం అమ్మాయి మా ఫ్రెండ్ క్లాస్మేట్ అండి.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు వనిత అండి.
ఓకే, తను ఎవరు, నీ ఫ్రెండా?
ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి childhood friend.
Childhood friend. ఏంటమ్మా సమస్య?
తను హైదరాబాద్కి వచ్చిందండి. జాబ్ కోసం సర్చింగ్ కోసం వచ్చాను. ఇక్కడ హాస్టల్లో ఉంటాను అంటే, హాస్టల్స్ అవి ఎందుకే, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం కదా, ఒకే స్కూల్లో అలా ఉన్నాం కదా, నాతో ఉందు రావే అని చెప్పేసి తీసుకొచ్చి నా ఇంట్లో ఉంచుకున్నానండి.
షెల్టర్ ఇచ్చావు చిన్ననాటి స్నేహితురాలని.
షెల్టర్ ఇచ్చాను. స్నేహితురాల నమ్మకంతో బయట ఎక్కడ ఉండడం ఎందుకు అనేసి నేను నా దగ్గర తీసుకొచ్చి పెట్టుకున్నాను.
ఓకే.
సపోర్ట్ చేయొచ్చు, నాకు కూడా తోడుగా ఉంటుంది కదా అని చెప్పేసి కొన్ని రోజులు తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఉంచిన తర్వాత ఇప్పుడు తీరా చూస్తే మా హస్బెండ్ని తీసుకుని వెళ్ళిపోయిందండి.
చాలా గొప్ప పని చేసావమ్మా. నిన్ను మెచ్చుకోవచ్చు ఈ విషయంలో మాత్రం. రా కొంచెం యువతలకి రా అంటే ఇల్లు మొత్తం నాదే అన్నదంట నీలాంటిది ఎవరితో వెనకడికి.
మేడం అదేం లేదు మేడం, మేమిద్దరం ఇష్టపడ్డాము.
అమ్మా ఎందుకమ్మా ఇష్టపడడం? ఇష్టపడటం ఏంటమ్మా? ఆమె భర్త పెళ్లి చేసుకుంది తను, నువ్వు తన్ని ఇష్టపడటం ఏంటి? అందులో ఒకటి నీకు ఆమె సహాయం చెయ్యాలని ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటే ఆమె ఇంటికి మొత్తానికి ఎసరు పెట్టేస్తావా నువ్వు? ఇష్టపడ్డానని చెప్పేస్తున్నావు నువ్వు.
అంటే మాకు ఒకరి మీద ఒకరికి చాలా ఇష్టము.
మేడం మా హస్బెండ్‌కి నేనంటే కూడా ఇష్టమేనండి.
ఆ ఇష్టమయ్యే కదమ్మా ఆ అమ్మాయి మెడలో తాళి కట్టాడు అబ్బాయి.
పెళ్ళై 2 సంవత్సరాలు అవుతుంది కదా! మరి
ఆమె మంచిగుంటే ఆమెతోనే ఉంటుండే.
అంటే ఒక్క నిమిషం
మంచిగుందా లేదంటే నువ్వెలా
ఇప్పుడు
అమ్మ నేను మాట్లాడతాను.
చెప్తున్నావు?
వాళ్ళిద్దరికి సెట్ అవ్వకనే కదా ఇప్పుడు నన్ను ఇష్టపడుతున్నాడు.
అంటే నువ్వు సెట్ అవుతుందా లేదా అని కనిపెట్టుకొని చూడటానికి ఆమె ఇంట్లో చేరావా? చూసి ఇంకా తర్వాత సెట్ అవ్వకపోతే ఇప్పుడు ఈమె ఇంట్లోకి వెళ్ళావు, ఇంకో ఇంటికి వెళ్ళినా కానీ అక్కడ కూడా సెట్ అవుతుందా లేదా అని ఇట్లా అందరు మగవాళ్ళని అంతే తీసుకొని వెళ్ళిపోతావా?
నేను అలా ఏం చెయ్యను. అలాంటి
మరి అలా ఎలా చేసావే? నాకు అర్థం కాదు. నమ్మకంతోనే కదా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు నా జీవితానికి పెద్ద అలా ఎలా
తను నన్ను ఇష్టపడ్డాడు కాదని లేకపోయా.
ఎలా ఇష్టపడతాడమ్మా?
ఇష్టపడతాడు?
అలా ఎలా ఇష్టపడతాడు?
ఎలా ఇష్టపడతాడు? భార్యనే ఉన్నాను కదా! అన్ని విధాలుగా నేను తనని చూసుకున్నాను కదా!
అంటే ఒక్క నిమిషం అమ్మ నేను మాట్లాడుతున్నాను కదా.
మీ ఇద్దరికి పడట్లేదు కాబట్టే కదా
పడట్లేదని ఏడా నీతో చెప్పుకున్నాడా?
ఆగు.
ఎన్నోసార్లు చెప్పుకున్నాడు, బాధపడ్డాడు, ఏడ్చాడు.
ఏడ్చాడా?
నేనేం తక్కువ చేశాను?
ఆగమ్మా, ఏడిస్తే నువ్వేం చెప్పాలి? తను నీ చిన్ననాటి ఫ్రెండ్ కదా, తనకి నువ్వు ద్రోహం చెయ్యొచ్చా? ఇది కరెక్టా మరి ఈ పాయింట్?
నేను ద్రోహం చేయాలని నేనేం అనుకోలేదు ఆమెకి.
మరి చేసిందేంటి?
ఆ ద్రోహ అమ్మా, దీన్ని ద్రోహం మనకి ఏమంటారమ్మా? ఆ అమ్మాయి భర్తని, ఆ అమ్మాయి నీకు ఏదో షెల్టర్ ఇద్దాము, ఇక్కడ నువ్వు ఉద్యోగం చేసుకోవడానికి వస్తే ఇంకెక్కడన్నా ఉంటే నువ్వు ఇబ్బంది పడతావు, హాస్టల్ ఫుడ్ అది బాగోదని ఉద్దేశంతోనే కదా ఆమె తన ఇంట్లో పెట్టు.
అవును మేడం, తనతో సుఖం లేదు కాబట్టే కదా తను నన్ను ఇష్టపడుతున్నాడు.
ఏం మాట్లాడుతున్నావమ్మా? నువ్వు వెళ్ళి వాళ్ళ మధ్యలో వెళ్ళి చూసావా? ఏంటది పిచ్చివాగుడు వాగుతున్నావు?
తను నాతో ఎన్నోసార్లు చెప్పి బాధపడ్డాడు, వాళ్ళ మధ్య ఏం జరుగుతుంది ఏంటి అని.
అంటే బయట ఇంకా వేరే మగాళ్ళు కూడా వచ్చి నాకు సుఖం లేదని చెప్పుకుంటారు.
అవును
వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి చెప్పుకుంటావా?
వద్దమ్మా, అలాంటి మాటలు వద్దు. ఒక ఆడమ్మాయి మీద అప్పుడే
కాదు మేడం, నమ్మకంతో తీసుకొచ్చి నేను స్నేహితురాలుగా సపోర్ట్ చేశా నేను.
నువ్వు నమ్మకంతో తీసుకొచ్చావు కానీ ఆ అమ్మాయికి అది అవును, ఆ అమ్మాయికి అది ఆ నమ్మకం నిలబెట్టుకునే ఇది ఆ అమ్మాయికి లేదు.
సుఖం లేదు, ఇష్టపడ్డాడు. ఏం మాటలు మేడం అవి?
అంత జ్ఞానం ఆ అమ్మాయికి దేవుడు పెట్టలేదు నిజంగా కూడా. అసలు ఇలాంటి వాళ్ళు ఎందుకు పుడతారో కూడా తెలియదు. సిగ్గు లేకుండా ఆ అమ్మాయి ఇంటికి వచ్చేసి శుభ్రంగా ఆ అమ్మాయి చేత్తో వంట తినుకుంటూ ఆ అమ్మాయి ఇంట్లో ఉంటూ ఆ అమ్మాయికే నువ్వు ద్రోహం చేయాలని వెనక మరి నువ్వు చేసింది
నేను ద్రోహం చేయాలని ఏమను.
చేసిందేంటి?
అదేనమ్మాయి. నువ్వు చేసింది ఆ అమ్మాయి హస్బెండ్ ని తీసుకొని వెళ్ళిపోయావు. ఎక్కడికి వెళ్ళిపోయావు? అసలు ఆ అమ్మ ఫోన్ చేస్తున్నాడు అసలు నీకు?
లేదు మేడం. ఏ ఏ సమయంలో దీన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను.
ఆగండి, ఎన్ని రోజులు అయిపోతుంది వీళ్ళు బయటికి వెళ్ళి అయితే?
ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 1 మంత్ అయింది మేడం.
1 మంత్ అయిపోయింది.
1 మంత్ అయిపోయింది.
నువ్వు ఫోన్ లేని ట్రై చేయలేదా మరి? మీ వాళ్ళకి ఎవరికి చెప్పలేదా?
ఫోన్ ట్రై చేసినా కూడా అసలు లిఫ్ట్ చేయట్లేదు. చేసినా కూడా సరిగ్గా మాట్లాడట్లేదు. ఇక్కడున్నా, అక్కడున్నా, ఇది ఏదేదో మాట్లాడేస్తున్నారు.
మరి మీ పేరెంట్స్ కి చెప్పుకోలేదా నువ్వు?
ఇప్పుడు వాళ్ళకి చెప్తే ఏంటి మేడం, వాళ్ళందరూ పెద్ద పెద్ద మనుషులైపోయారు. వాళ్ళకి చెప్పి వాళ్ళకు డిస్టర్బెన్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఎందుకు మేడం?
ఓకే, వాళ్ళకి చెప్పుకోలేక ఆ అమ్మాయి ఎటు సతమతం అవ్వక అసలు ఏం చేయాలో అర్థం కాక ఇక్కడికి వచ్చి ఆమె గోడు వెళ్ళబోసుకుంటుంది. నువ్వేమో అబ్బాయిని తీసుకొని వెళ్ళిపోయావు, ఫోన్ లో లేరు, ఎక్కడ లేడు, అసలు టచ్ లో లేరు. మీరు ఎక్కడికి వెళ్ళిపోయారమ్మా? ఎందుకు వెళ్ళిపోయారు? అసలు ఎక్కడికి వెళ్ళారు చెప్పండి మీ సమస్య
మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం మేడం.
పెళ్ళి ఎలా చేసుకుంటారు?
ఏంటి అసలు
నేను
ఒకరికొకరు.
ఇది?
భార్య అనేదాన్ని ఒకదాన్ని ఉన్నాను కదా.
తనకి నీతో ఉండడం ఇష్టం లేదు,
తన అడుగు ఒకసారి నేను తక్కువ చేశాను.
అమ్మా ఇది కరెక్ట్ కాదు. ఆ అమ్మాయి హస్బెండ్ ని నువ్వు తీసుకొని వెళ్ళిపోయి నేను పెళ్లి చేసుకుంటా అంటే లోకం ఒప్పుకోదు ఇక్కడ. నీకు నచ్చినట్టు నడవడానికి ఇదేమి ఇది నీ ఇల్లు కాదు, నువ్వు అనుకున్నట్టు రాయడానికి ఇదే నీ రాజ్యాంగం కాదు. ఇష్టం వచ్చినట్టు ఆ అమ్మాయి ఇంటికి వచ్చి షెల్టర్ ఇచ్చిన దానికే ఎసరు పెట్టేసి ఆ అమ్మాయిని భర్తను తీసుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటా అంటావా?
తనతో ఉండడమే ఇష్టం లేదు అని అంటున్నాడు.
సిగ్గుందా నీకు అసలు?
మా పెళ్ళి 2 సంవత్సరాలు అవుతుంది.
తనకి ఇష్టం లేదు అని అంటున్నాడు.
ఏం తక్కువ చేస్తున్నానో నాకు తెలీదా?
ఒక్క నిమిషం ఉండమ్మా, నేను మాట్లాడతాను. కాదు
తెలుసు నాకు మీరు ఏమి ఇలా ఉంటున్నారు ఏంటి మొత్తం చెప్పాడు కాబట్టే.
అంటే తను చెప్పిన అన్ని
ఏంటమ్మా అమ్మ ఇక్కడ ఒక్కటే విషయం, నువ్వు నీ తప్పు కాదు అసలు. అమ్మాయి నిజంగా వెదవని అనాలి. ఏంటంటే నీ ఇంట్లో సీక్రెట్స్ అన్ని తీసుకెళ్లి గుడ్డిగా అమ్మాయిని నమ్మి అమ్మాయికి చెప్పాడు చూడు, నిజంగా వాడంత వెదవ ఇంకొకడు ఉండడు. ఏదైనా ఇండ్లు అన్నాక భార్య వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య 100 ఉంటాయి, అది మీ మధ్య ఉండాలి కానీ తీసుకెళ్లి ఆ అమ్మాయి దగ్గర పెట్టుకున్నాడు కదా.
మా మధ్య ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు మేడం.
మరి ఆ అమ్మాయి ఏంటి ప్రాబ్లం ఉందని అంటుంది?
ఏమో ఈమె తీసుకొచ్చి పెట్టుకున్నాడు.
ఏం ప్రాబ్లమ్స్ లేకపోతేనే నా దగ్గరికి వచ్చాడా?
ఏమ్మా అంత రాచి రంపాన్ని పెడుతుందా? అంత రాక్షసులా ఉందామా ఏమన్నా?
ఆమె ఎంత రాచి అపమానం పెడుతుందో ప్రతి ఒక్కటి నాకు తెలుసు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అమ్మ కూర్చో కూర్చో కూర్చో,
నేను నిజాలు మాట్లాడుతున్నా, నీకు అర్థమవుతుందా? నేను నిజాలే మాట్లాడుతున్నా నీ గురించి.
నా మొగుడిని నేను ఎలా చూసుకోవాలో నాకు తెలుసు.
తనని ఎంత బాధ పెట్టావు, కరెక్ట్ టైంకి ఫుడ్ పెట్టావా నువ్వు తనకి?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నా మొగుడికి నేను పెట్టుకుంటా పెట్టుకోను.
ఒక్క రోజన్నా కరెక్ట్ ఉన్నావా నువ్వు?
నీకేం అవసరం? నీకేం అవసరం? నా మొగుడికి నా ఇష్టం.
ఆగమ్మా, ఒక్క నిమిషం ఉండు.
నా దగ్గర చెప్పుకొని ఏడ్చాడు.
నీ దగ్గర చెప్పుకొని ఏడిస్తే నువ్వేం చేయాలి?
నాకు చెప్పాలి.
ఆగండి అమ్మా, ఆగండి, నేను మాట్లాడుతున్నా కదా.
నువ్వే కరెక్ట్ ఉంటే నా దగ్గరికి ఎందుకు వస్తుంది?
అదిగో మళ్ళీ నువ్వేంటి అసలు మారవా అమ్మాయి? ఏంటి అసలు ఆ నోరేసుకొని పడిపోతున్నా?
మేడం నేను చెప్పేది నిజాలు మేడం, నేను చెప్పేది నిజాలు.
ఏంటి నిజాలు? ఆ అమ్మాయి భర్తను తీసుకొని వెళ్ళిపోయి నిజాలు అబద్ధాలు అని మాట్లాడుకొని.
ఏ రోజు కరెక్ట్ గా వంట చేయదు, కరెక్ట్ ఫుడ్ పెట్టదు, బయట నుంచి తెప్పించుకుని తింటారు.
అమ్మా 100 సమస్యలుంటాయి భార్యాభర్తల మధ్య, అది నీకెందుకు? వాళ్ళ పర్సనల్.
తనకు వచ్చే ఇన్కమ్ కూడా సరిపోవట్లేదు. ఈమె ఏదైనా జాబ్ చేయంటే నేను చేయనని చెప్తుందంట.
అవును చెయ్యదు, ఎందుకు? హస్బెండ్ ఉన్నాడు కదా, చేసుకుంటది, తన ఇంట్లో పని చూసుకుంటది, ఉంటది. అయినా వాళ్ళ మధ్య 1.25 లక్ష ఉంటది.
వాళ్ళకి ప్రతిరోజు గొడవలే.
గొడవలైతే నువ్వెళ్ళి ఏమైనా వీలైతే నీకు చేతనైతే ఆ గొడవల్ని ఆపడానికి ట్రై చేయాలి, లేదనంటే నోరు మూసుకొని కూర్చోవాలి.
అవును, ఒక మనిషికి సుఖం లేనప్పుడు, అవును ఒక మనిషికి ప్రశాంతత లేనప్పుడు నా దగ్గర తను
అంతేగాని మనిషిని తీసుకొని వెళ్ళిపోతావా నువ్వు?
అవునే, ప్రశాంతత
ప్రశాంతంగా ఉంటున్నాడు.
నీది
లేకపోతే ఏంటి మరి ఏం జరుగుతుంది? తను ఇలా మాట్లాడుతున్నాడు, ఇలా చూడు, ఇలా చేయను, మంచిగా
అమ్మ నేను చెప్తాను,
నిన్ను దగ్గర నుంచి చూసాను కాబట్టి నాకు తెలుసు.
చెప్పాలి. ఓకే, ఏం చూసావు? బెడ్రూమ్ లోకి వచ్చి చూసావా?
నువ్వు వద్దు వద్దు అలాంటి
ఏం చూసావు నువ్వు?
మీ బెడ్రూమ్ లో ఏం జరుగుతున్నా కూడా తను నాకు చెప్తున్నాడు అన్ని.
మాటలు. ఏంటమ్మా ఏం చెప్పాడమ్మా?
అర్థమైందా?
నువ్వేం మాట్లాడుతున్నావమ్మా?
చెప్పుకోవడానికి తనకు సిగ్గు లేదు, వినడానికి నీకు సిగ్గు లేదు.
నువ్వు కెమెరా ముందు ఉన్నావమ్మా, పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఏం చెప్పాడమ్మా నువ్వు అసలు?
అవును మేడం, నిజాలు జరిగినవే చెప్తున్నాడు.
ఏంటి జరిగినాయి చెప్తున్నావు? తీసుకొని వెళ్ళిపోయి ఆ అమ్మాయి భర్తని అస్తమానం నువ్వు వంట చెయ్యవు అది చెయ్యవు అని అంటే నువ్వెవరు జడ్జి చేయడానికి?
ఆమె ఎంత టార్చర్ పెట్టిందో, ఎన్ని కష్టాలు పెట్టిందో ఒకసారి ఆమెను అడగండి.
అమ్మాయి ఏమైనా ఉంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మ మాట్లాడుకును, ఒక 2 నిమిషాలు మాట్లాడుకో.
నా మీద ఏమైనా పెట్టుకున్నాను.
ఆ అమ్మాయి ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ పెద్దల్ని కూర్చోబెట్టుకొని వాళ్ళ భర్తకు బుద్ధి చెప్పుకుంటది. నువ్వెవరు చెప్పడానికి? ఆ అమ్మ కాపురంలో వేలు పెట్టడానికి నువ్వెవరు? తీసుకొని వెళ్ళిపోవడానికి నీకేం హక్కులు ఉన్నాయి?
నువ్వు కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు, తీసుకొని వెళ్ళిపోతా, ఆమె వంట సరిగ్గా చేయదు అందుకే నా దగ్గరకు వచ్చాడు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఆ వంట చేయదో ఏం చేయదో పని చేయదో ఆమె జాబ్ చేయదు, నీకెందుకమ్మా అవన్నీ? నువ్వొచ్చి కూర్చొని వాళ్ళ ఇంట్లో తినుకుంటూ ఇంటికి తిన్నింటి వాసాలు లెక్క పెట్టింది కాకుండా ఇంకా పైపెచ్చి మాట్లాడుతున్నావా పిచ్చి పిచ్చిగా నోరు పడేసుకొని? ఏ అసలు లేదు నీకు టచ్.
అక్కడ ఏం జరుగుతుందో తెలియదు మేడం మీకు.
అమ్మ ఎన్ని రోజుల నుంచి నీ ఒక్క నిమిషం నువ్వు మాట్లాడుకో, నువ్వు మాట్లాడితే ఇంకా మళ్ళీ దవడ పగిలిపోద్ది నీకు అసలు.
వాళ్ళ మధ్య ఏం జరుగుతుందో తెలియదు.
ఎన్ని నెలల నుంచి నీకు కాల్ చేయట్లేదు? 1 మంత్ నుంచి.
1 మంత్ అవుతుంది.
తన నంబర్ నీ దగ్గర ఉంటది కదా, నీకంత ప్రాణం కదా, నువ్వు ఫోన్ చేయి, వాడికి ఫోన్ చేయి.
ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది మేడం.
నువ్వు ఫోన్ చేస్తే వస్తుందమ్మా, కరెక్ట్ గానే వస్తుంది. నువ్వు ఫోన్ చేసినప్పుడే ఆ అబ్బాయికి ఈ అమ్మాయి ఏదో చెప్పుద్ది ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోమని. నువ్వు చెయ్యి, ఫోన్ చెయ్యి, నువ్వు చెయ్యి, ఇప్పుడు చెయ్యి.
లేదు మేడం, తను ఎక్కడ ఉంటున్నాడో నాకు తెలియదు.
నీకు ఏంటమ్మా ఇది, ఎన్ని అబద్ధాలు ఆడేస్తున్నావు ఇప్పటికిప్పటికి? మేమిద్దరం కలిసి ఉన్నాం, ఒకరికొకరు ఇష్టము ఇంట్రెస్ట్ అని అంటున్నావు. ఫోన్ చేయి నువ్వు మర్యాదగా, నువ్వు చేస్తావా? మా టీం అందరినీ పిలవాలా? ఆ ఫోన్ నేను ఎలా ఓపెన్ చేయాలో నాకు తెలుసు. ఆ అబ్బాయి నంబర్ తీసి నువ్వు మర్యాదగా ఫోన్ చేయి, నీ ఫోన్కి ఆ అబ్బాయి రెస్పాండ్ అవుతాడు. ఇప్పుడు ఆ అమ్మాయి అదే ఇక్కడికి స్టూడియోకి తీసుకొచ్చింది ఎందుకంటే నా ముందు కూర్చోబెట్టి మాట్లాడి ఫోన్ చేపిద్దామని. ఆ అమ్మాయి ఇక్కడ దాకా రావాలా, అబ్బాయి సొంత భర్త, నువ్వు మాట్లాడుకో, సొంత భర్తతో మాట్లాడుకోవాలని అంటే ఒక పబ్లిక్ లో పెట్టుకొని ఆ నంబర్ ఎత్తుక్కొని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఈ రోజు.
తను నా ఫోన్లో నాకు కూడా టచ్ లో లేడు. వారం నుంచి నాకు కూడా ఫోన్ లేదు.
అది నీ వల్లే. నిన్ను గుడ్డిగా నమ్మి ఒక స్నేహితురాలని నమ్మిన పాపానికి అప్పిచ్చిది నువ్వు ఇలా చేస్తావా? ఫోన్ తీ, మర్యాదగా ఫోన్ చేయి, లేదనంటే నీకు బాగా చెప్తున్నా, ఫోన్ తీ.
తనని కూడా వెంబడి తీసుకొని రాలేదు మేడం. చూడండి ఒక్కటి ఎంత ధైర్యంగా వచ్చిందో.
వీళ్ళు కావాలనే చేసుకుంటున్నారమ్మా. వాళ్ళకి వాళ్ళంతా అంటే వాళ్ళిద్దరికి ఇష్టమై చేస్తున్నారు ఇది. నిన్ను ఒక పిచ్చిదాన్ని వెరిదాన్ని చేసేసారు అంతే. సింపుల్ లాజిక్ చెప్పాలంటే వాళ్ళకి వాళ్ళ హ్యాపీనెస్ చూసుకుంటున్నారు అంతే. అమ్మ నీకు నువ్వు కష్టపడొద్దు, నువ్వు ఇబ్బంది పడతావని ఆమెని తన ఇంట్లో పెట్టుకుంది కదా, నువ్వు ఇచ్చిన ఆమెకి పెద్ద గిఫ్ట్ అనమాట. నువ్వు మర్యాదగా ఫోన్ తీసి ఇప్పుడు ఫోన్ చేయలేదంటే నీ చెంపలు పగిలిపోతాయి. తీ ఫోన్, తీ ఫోన్ చేయి.
తను నాకు కూడా టచ్ లో లేడు మేడం.
ఏంటి అబద్ధాలు ఆడకు, నువ్వు టచ్ లో లేడు, మర్యాద ఫోన్ చేయి. ఫోన్ చేసి ఫోన్ స్పీకర్ లో ఆన్ చేయి, నువ్వు ఇంట్లో ఉన్నట్టుగానే మాట్లాడు. మేము వేషాలు వేస్తున్నామేంటి? స్పీకర్ పెట్టు.
హలో.
హలో
హలో చెప్పండి.
హలో శేఖర్, ఎక్కడున్నావు?
నేను రూమ్ దగ్గర ఉన్నాను.
అవునా, అదే మీ వైఫ్ ఇక్కడికి తీసుకొచ్చింది.
నువ్వు చెప్పొద్దని చెప్పా. శేఖర్,
చెప్పండి.
మీ వైఫ్ ఇక్కడ పాపం తనకి ఆ న్యాయం కావాలని స్టూడియో దగ్గరకు వచ్చిందమ్మా. నువ్వు చేసింది కరెక్టేనా?
Okay madam.
ఇప్పుడు ఆ అమ్మాయి ఫ్రెండ్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఆ అమ్మాయికి ద్రోహం చేసి మీరిద్దరు తిరగడానికి వెళ్ళిపోతారు బయటికి, ఆ అమ్మాయిని వదిలేసి అమ్మాయి పాపానికి.
మేడం. ఆమెకి నాకు సెట్ కాదు మేడం. నాకు తినంటే చాలా ఇష్టం. అమ్మాయితో నా వల్ల కాదు మేడం. చిన్న చిన్న వాటికి కూడా గొడవ పెట్టుకుంటుంది.
నిజంగా గొప్ప గొప్పగా ఈమె మార్చేసింది. వీళ్ళిద్దరు కట్టుబాట్లు కూడా చాలా బాగున్నాయి.
పెళ్ళై 2 years అవుతుంది మేడం.
<clears throat> మీ వైఫ్ ఇక్కడే ఉంది, నువ్వు అసలు ఏమన్నా మాట్లాడేది, నీ మాటలకు అసలు అర్థం పర్థం ఉందా అసలు ఏమైనా?
2 years నుంచి
శేఖర్, నీకు బుద్ధుందా అసలు? నువ్వు మనిషివేనా? ఇంటికి వచ్చిన చిన్ననాటి స్నేహితురాలు ఏదో ఇంట్లో ప్రేమగా పెట్టుకుంటే ఆ అమ్మాయి నచ్చింది, కానీ నిన్ననుకొని నమ్ముకొని పిచ్చిదానిలాగా తలంచుకొని తాళి కట్టించుకున్న పాపానికి ఆ పిల్లకి అన్యాయం చేసి నువ్వు దీన్ని తీసుకొని ఎగిరేసుకొని వెళ్ళిపోతావా?
తను చాలా మంచివాడు.
బుద్ధి జ్ఞానం ఉందా నీకు అసలు?
ఏమో మేడం, తనకి నాకైతే సెట్ కాదు మేడం. తను ప్రతిదానికి గొడవ పెట్టుకుంటది. నాకు ఈ అమ్మాయి ఇష్టం మేడం.
బాబు సెట్ కాదు అని అంటే పెద్ద మనుషుల్ని కూర్చోబెట్టుకొని, అటు పెద్దల్ని ఇటు పెద్దల్ని కూర్చోబెట్టుకొని నీ సమస్యలేంటి ఆ అమ్మాయి సమస్యలేంటి కూర్చొని పరిష్కరించుకొని మాట్లాడుకోవాలి. కానీ నువ్విది సమస్య ఆ అమ్మాయి వల్ల ప్రాబ్లం ఉందని నువ్వేదో బొంకుతున్నావు, కానీ అది కాదు అసలు విషయం. ఈ అమ్మాయికి నీకు అఫేర్ ఉంది, మీ ఇద్దరికి ఒకరికొకరు ఇష్టపడ్డారు, లేచిపోయారు అంతే. ఆ అమ్మాయిని వదిలేసి పిచ్చిదానిలాగా నిన్ను కట్టుకున్న పాపానికి పిచ్చిదైపోయి ఏడుస్తుంది.
ఏం తక్కువ చేశానో అడగండి మేడం.
ఆ అమ్మాయి ఇప్పుడు అదే అడుగుతుంది, చెప్పయ్యా ఏం తక్కువ చేసింది ఆ అమ్మాయి, ఎందుకు ఈ అమ్మాయిని అంతగానో ఇదైపోయావు, ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయావు, ఈ అమ్మాయిని అన్యాయం చేసి? ఆ
తను చాలా మంచివాడు మేడం.
నువ్వు చెప్పకమ్మా, నువ్వు బిరుదులు ఇవ్వకు.
మంచివాడు కాబట్టి నీ కాల్లో పడ్డాడు.
ఇవ్వాలంటే ఆమె ఉంటది, ఆమె ఇచ్చుకుంటది బిరుదులు ఏమన్నా.
నాకు ఆమె ఇష్టం లేదు మేడం. ఈ అమ్మాయి అంటే నాకు ఇష్టం మేడం.
నీకు అలా ఇష్టం లేదు అని అంటే ఊరుకునేది లేదు, పళ్ళు రాల కొడతారు అటు పెద్దవాళ్ళు ఇటు పెద్దవాళ్ళు కూర్చోబెట్టి.
అమ్మాయి నేనైతే ప్రేమించుకున్నాం.
నీకు అర్థమవుతుందా? నీ ఇష్టానికి మాట్లాడక, ఇష్టం లేదని. ఇష్టం లేనప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకునేటప్పుడు నీకు ఇది తెలీదా? ఇప్పుడు చెప్తున్నావు ఇష్టం లేదని. ఈ అమ్మాయి ఆ అమ్మాయి లైఫ్ లోకి రాకముందు నీకు అప్పటి నుంచి తనంటే ఇష్టమే, బానే ఉన్నాడు అంతకు ముందు.
బాగానే ఉన్నాడు మేడం.
ఎప్పుడైతే ఈ అమ్మాయి వచ్చిందో ఈ అమ్మాయికి మీదికి నీ మనసు మళ్ళింది కాబట్టి ఇప్పుడు నీ భార్య నీకు కనపడకుండా పోయింది, ఇష్టం లేకుండా పోయింది. ఆ అమ్మాయి ఏం చేసినా నీకు నచ్చట్లేదు.
ఈ అమ్మాయి నేను బాగా ప్రేమించుకున్నా మేడం.
నువ్వు ప్రేమించుకున్నాను, నేను ఆ అమ్మాయితోనే ఉంటాను అంటే అవ్వదు.
తను
నువ్వు ఎవరికైతే తాళి కట్టావో ఆ అమ్మాయితో ఉండాలి, లేదనంటే నీకు మామూలుగా ఉండదు, మర్యాదగా ఉండదు. ఆ అమ్మాయికి న్యాయం చేయాల్సిందే, ఆ అమ్మాయితో నువ్వు ఉండాల్సిందే, ఆ అమ్మాయితో నువ్వు కాపురం చేయాల్సిందే. హలో,
మేడం.
ఏంటి మాట్లాడవు? ఈ అమ్మాయిని తీసుకొని అట్లా వెళ్ళిపోయి నేను వేరే ఉంటాను అట్లా అంటే అవ్వదు. మీ ఇద్దరి మీద ఈ అమ్మాయి కంప్లైంట్ చేస్తుంది, నేను కూడా దానికైతే ఫుల్ సపోర్ట్ చేస్తాం, నేను కానీ మా టీం కానీ. నీ ఇష్టానికి నువ్వు ఆ పిల్ల స్నేహితురాల్ని తీసుకొని వెళ్ళి ఉండిపోతానంటే మాత్రం అవ్వదు. నోరు మూసుకొని మర్యాదగా లే.
ఏమో మేడం, తనంటే అసలు నాకు ఇష్టం లేదు మేడం. తనంటే అసలు ఇష్టం లేదు.
ఏంటయ్యా ఇష్టం లేదు? ఎవ్వరికి ఎవరు ఇష్టం ఉండదు.
లేదు. అమ్మాయి నాకు వద్దు మేడం.
నువ్వు ఇష్టం
మాకు విడాకులు కావాలి, అమ్మాయి నాకు వద్దు. ఈ అమ్మాయితోనే నేను వచ్చేసాను.
నేను వదిలిపెట్టను, నేను వదిలిపెట్టను, విడాకులు ఇవ్వను.
ఆమె విడాకులు ఇవ్వదయ్యా, నీకు ఆమె విడాకులు ఇయ్యదు.
మేము డిసైడ్ అయ్యాం మేడం పెళ్లి చేసుకోవడం.
ఒక ఏంటి డిసైడ్ అయ్యేది?
ఏం డిసైడ్ అవుతావు? ఏం డిసైడ్ అవుతావు? ఒక భార్య ఎలా పెళ్లి చేసుకుంటావు?
నాకు తను కావాలి
ఏంటి కావాలి? చంప పగిలిపోద్ది నీకు కావాలి కావాలంటే.
మేడం. తను నాకు కావాలి మేడం. తను విడాకులు ఇచ్చేస్తా అంటుంటే మీరు
ఇదేమైనా సంతలో దొరికే వస్తువు అనుకుంటున్నావా?
మేము విడాకులు ఇవ్వను.
ఉండండి అంటే ఎలా ఉండగలుగుతాడు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తను ఇష్టం లేని మనిషితోని ఎలా ప్రయాణిస్తాడు?
నువ్వు కావాలి నాకు ఆ కొండ మీద కోతి కావాలి అని అంటే ఇక్కడ ఎవ్వరు లేరు కొనివ్వడానికి. అందులోటి ఆ అమ్మాయి అసలు ఒప్పుకోదు కూడా. ఆ అమ్మాయి నా భర్త నాకు కావాలి అని అంటుంది. ఆ అమ్మాయి భర్త నువ్వు తీసుకొని నేను వెళ్ళిపోతాను, నాకు ఇచ్చేయండి మేడం అంటే ఇదేమన్నా షోరూమ్ లో షోపీసా అమ్మ తీసుకొని వెళ్ళిపోవడానికి? ఇష్టానికి మాట్లాడుతున్నావు. శేఖర్, నువ్వు మర్యాదగా విను. ఆ అమ్మాయికి కానీ ఈ అమ్మాయికి నువ్వు దూరంగా ఉండి తింతో నువ్వు జాగ్రత్తగా ఉన్నావా సరే, లేదంటే మాత్రం మీ ఇద్దరి మీద ఆ అమ్మాయి వెళ్ళి పోలీసుల దగ్గర కంప్లైంట్ చేస్తుంది. అది నీకు ఓకేనా చెప్పు.
లేదు మేడం, తను కూడా మేము ఏమనలేదు మేడం, ఇష్టంతో వచ్చాం మేడం బయటికి.
ఇష్టం ఎలా ఉందన్నా ఇంకొక అమ్మాయిని ఎలా ఇష్టపడతాడు?
ఏంటయ్యా నువ్వేం అనక్కర్లేదు, ఒక్క నిమిషం, నువ్వు ఏం అనక్కర్లేదయ్యా. నువ్వు వేసిన పెద్ద శిక్ష అది ఆ పిచ్చిదానికి. నువ్వేం అనక్కర్లేదు. ఆ అమ్మాయి రోజు తినకుండా గోడు గోడు నేర్చుకుంటుందంట, అసలు ఫుడ్ కూడా తీసుకోకుండా ఆ అమ్మాయి పిచ్చిదానిలాగా అయిపోతుంది. నీకు ఇది ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఇలా చెయ్యొచ్చా? హలో
మేడం.
శేఖర్, నీకు మర్యాదగా చెప్తున్నాను, మా టీం కూడా అబ్జర్వ్ చేస్తారు. నువ్వు మాత్రం మర్యాదగా వచ్చి ఈ అమ్మాయి దగ్గర ఉండి జాగ్రత్తగా తనతో హ్యాపీగా ఉండు అంతే. ఈ అమ్మాయి జోలికి కానీ ఇంకొకసారి వచ్చావంటే మాత్రం నీకు బాగోదు. మా టీం అందరు నిన్ను అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. మేము మాత్రం కంపల్సరీ స్టేషన్ లో కంప్లైంట్ చేయాల్సి వస్తుంది నీ మీద. అమ్మ నువ్వు కూడా శేఖర్, నువ్వు విన్నావా?
విన్నాం విన్నాం మేడం.
ఓకే, ఫోన్ కట్ చేయమ్మ. నీకు మర్యాదగా చెప్తున్నాను, నువ్వు కూడా విను.
సరే.
నీకు ఏంటంటే ఇప్పుడు ఈ పిల్లోడు నిన్ను ఇష్టపడి ఓకేనమ్మాయి, ఈ అమ్మాయిని వదిలేసి నీ దగ్గరకు వచ్చాడు నువ్వు ఇష్టమని. రేపటి రోజున నీకంటే అందగత్తె దొరికిందనుకో అబ్బాయికి, నిన్ను కూడా వదిలేస్తే నీ పరిస్థితి ఏంటి? నీ గతి కూడా సేమ్ ఇదే కదా. నీకెందుకు ఆ పిక్చర్ కనబడట్లేదు? నువ్వెందుకంత గుడ్డిగా నమ్మేస్తున్నావు? అంటే ఆ అబ్బాయి మనస్తత్వము స్టెబిలిటీ లేదు, అట్ the same time నీకు కూడా లేదనుకో. అట్లా ఊగిసలాడే మనసుని ఎన్ని రోజులు నువ్వు పట్టుకొని ఉంటావు? నీది కాని వస్తువు మీద నీకు అంత యావ కానీ అంత ఇంట్రెస్ట్ కానీ ఉండడం మంచిది కాదు. నీ మంచి కోరి చెప్తున్నా, నీకు ఇంకా పెళ్లి కాలేదు, తీసుకొని కొద్ది రోజులే అయిపోతుంది అబ్బాయిని తీసుకొని వెళ్ళి, కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారి ఆ అమ్మాయి భర్తను ఆ అమ్మాయికి అప్పచెప్పేసి నువ్వు తప్పుకుంటే మంచిది. నీ ఇష్టానికి నువ్వు నేను నిర్ణయం తీసుకున్నా ఆమె నచ్చలేదండి అందుకే మేమిద్దరం డిసైడ్ అయ్యి, ఇది నువ్వు చెప్పేది ఎవ్వరు కాదు కదా, సమాజం ఎక్కడ కూడా యాక్సెప్ట్ చెయ్యదు. అది అసలు పద్ధతే కాదు. అందుకనే నువ్వు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారి ఆ అమ్మాయి హస్బెండ్ జోలికి ఇంకా రాకుండా నీ దారి నువ్వు చూసుకో. నువ్వు చక్కగా చదువుకున్నావు, జాబ్ చేసుకో, నీకు ఇంకా ఫ్యూచర్ ఉంది. నువ్వు జాబ్ చేసుకొని నువ్వు వెల్ సెటిల్డ్ అయిపోయాక నిన్ను వెతుక్కుంటూ నీకు నచ్చిన రాకుమారుడు ఎవడో ఒకడు వస్తాడు కదా, వాణ్ణి చేసుకో. అంతేకాని నేను దాని దగ్గర ఉన్నాను, వాళ్ళిద్దరికి పడట్లేదు, నాకు వచ్చేసేయాల హస్బెండ్, ఇది మాత్రం 100% రాంగ్ నువ్వు చేసేది. ఇది నీ ఫ్యూచర్ మీద ఎఫెక్ట్ పడుతుంది. రేపు పొద్దున ఈ అబ్బాయితో ఒకవేళ నీకు పిల్లలు ఉన్నా కానీ వాడు ఇంకో దేన్నో దాన్ని చేసుకొని జంప్ అయితే నీ గతి కూడా ఈ అమ్మాయి గతిలాగే అవుతుంది. అదెందుకు నువ్వు ఆలోచించట్లే?
ఇప్పుడు ఈమె తను మంచిగుంటా అంటే
నేను మంచిగా ఉంటదో ఉండదో నా సంసారం నాది.
ఆమె మంచిగా ఉంటుందమ్మా, ఉంటది. నువ్వు ఉండమ్మా, ఆ మంచిగే ఉంటుంది. ఆమె సంసారం ఆమెది, ఆమెకి ఇంకా వదిలేసాయి, ఆ మంచిగే చూసుకుంటుంది. నీ ఇష్టాన్ని నువ్వు కొద్ది కొద్దిగా, ఇప్పుడు ఒకటేసారి టీ కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా మానుకోమంటే అంత ఈజీగా మానుకోరు. ఆ ఇష్టాన్ని కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా తగ్గించుకుంటుండు, నీకే అర్థమవుద్ది. మీ పాతకాలం ఫ్రెండ్షిప్ కానీ మీ మధ్య ఉండే బాండింగ్ కానీ ఆలోచించు. అప్పుడు నీకు ఆటోమేటిక్ గా అమ్మాయి మీద మంచి ప్రేమ అనేది నీకే మనస్తత్వానికి అనిపిస్తుంది, అరే దానికి అన్యాయం చేశానే అని. నువ్వు ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే నువ్వు చేసేది 100% రాంగ్ అని నీకు అర్థమవుతుంది. ఇప్పటికే నీకు ఆల్రెడీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ అమ్మాయి భర్త నా అమ్మాయిని వదిలేసి నువ్వు హ్యాపీగా జాబ్ చూసుకొని సెట్ అవ్వు. కావాలంటే నీకు వాళ్ళ దగ్గరుండి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు. ఏమ్మా అంతేనా?
ఖచ్చితంగా.
శుభ్రంగా ఉండండి. ఆ అబ్బాయికి నువ్వు మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేసినట్టు కానీ ఆ అబ్బాయితో కలిసి ఉన్నట్టు కానీ తెలిసిందంటే టీం మొత్తం ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. నీకు మాత్రం ఇది ఫైనల్ అండ్ ఫైనల్ వార్నింగ్.
తన హ్యాపీనెస్ నాకు కావాలి.
వెరీ గుడ్, మంచి గుడ్ డెసిషన్ తీసుకున్నావు, మంచి ఫ్యూచర్ ఉంది, చదువుకున్నావు కాబట్టి మంచి జాబ్ వస్తుంది, సెట్ అవ్వచ్చు. ఓకే అండి, చూసారు కదా, కళ్ళు వెళ్ళిన ప్రతి చోటికి మనసు వెళ్ళకూడదు. నచ్చింది కదా అని ప్రతిదీ మన సొంతం అనుకుంటే అది ఎప్పటికీ మన సొంతం కాకుండానే పోతుంది. మనకి ఏది దక్కాలో అది మాత్రమే దక్కుతుంది. చూసారు కదా ఇవాల్టి షో. నెక్స్ట్ షోలో మరొక సమస్యకి చక్కటి పరిష్కారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.